ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
TIDCO ఇళ్లకు టూలెట్ బోర్డులను ఏర్పాటు చేసి బాడుగులకు ఇచ్చిన, టిడ్కో ఇళ్లను అమ్ముకున్న ఆ ఇళ్లను రద్దు చేసి అర్హులైన నిరుపేదలకు ఇవ్వాలని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు.
టిడ్కో
ఇల్లు లేని నిరుపేదలందరూ సొంత ఇంటిలో నివాసముండాలన్న సంకల్పంతోనే టిడ్కో ఇళ్లను టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులోనే తీసుకువచ్చిందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు.
ఈ
టిడ్కో ఇళ్లను రెండు వేల పద్దెనిమిది నాటికి ఎనభై శాతం టీడీపీ ప్రభుత్వం పూర్తి చేసినా ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్ల విషయంలో ఎంతో నిర్లక్ష్యం వహించి ఒక్క పనులు నిర్వహించకుండానే ప్రజలకు మాయ మాటలు చెప్తూ కాలయాపన చేసిందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం వచ్చాక టిడ్కో ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలన్న సంకల్పంతో మరో పదకొండు కోట్లు ఇళ్ల మరామతుల కోసం మంజూరు చేసిందన్నారు.
టిడ్కో
టిడ్కో ఇళ్లలో జరుగుతున్న అన్యాయాలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రజలతో పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, కమిషనర్ అబ్దుల్ రషీద్, ఎస్ఐ నాయక్తో పాటు హౌసింగ్ అధికారులు, టీడీపీ నాయకులు, ప్రజలు ఉన్నారు.
చేస్తున్నారు. కాలేజీకి బాగానే ఆడపిల్లకాయలని తీసుకొని వచ్చేస్తున్నారు.
నలుగురు వచ్చారు సార్.
అంటే నువ్వెవరు, నువ్వు నీకేం సంబంధం, నేనేమన్నా అన్నావా, నేనేమన్నా రమ్మన్నానా?
మీదేమన్నా ఇల్లా?
అయ్యే మాట మాట్లాడతావా?
మీ ఇల్లు ఎక్కడ? ఎనీ టైం సార్, ఎప్పుడన్నా సార్ వాళ్ళు
రాత్రులు కానీ పగులు కానీ మొత్తం వచ్చేస్తున్నారు.
అమ్మ, నీకు ఏం చెప్పాను దాకా నువ్వు ఎమ్మంటే వన్ జీరో వన్ ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చు.
రావాలనుకుంటే. వాళ్ళు ఏమంటున్నారంటే మీ ఇల్లు కాదు కదా అని ఎట్టంటే అట్ట దబాయించేస్తున్నారు సార్.
చెప్పే సార్, చేస్తాం, అదే పని చేస్తాం.
మా మా ఇంట్లో మగోళ్ళు ఉన్నారు, ఒక్కరే బాడికి ఇచ్చున్నారు సార్ సెకండ్ ఫ్లోర్ లో.
పైన
అసలు ఆ బ్యాచులర్స్ ఇక్కడ ఎందుకు ఉన్నారు?
ఎస్ఐ గారు ఏం తీసుకున్నారు? వాళ్ళ పేరు పెట్టుకుని క్యాన్సిల్ చేద్దాం. డి గారు హౌసింగ్
వాచ్మెన్ చెప్తే మాది కాదమ్మా ఇప్పుడు
హౌసింగ్ డే ఉండండి. పైన ఎవరున్నారు, మనం ఎవరికి ఇచ్చాం, వాళ్ళు లేకపోతే క్యాన్సిల్ చేయండి. వాళ్ళు లేరు, బాడుకిచ్చారు, క్యాన్సిల్ చేసిన తర్వాత చూద్దాం. ఎవరైనా ఉంటాయి
అలా చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి.
అని అని కాల్ చేస్తాం. కంప్లీట్ చేసేయండి, క్యాన్సిల్ చేయండి. సార్, టూలెట్ బోర్డు పెట్టారు కదా, వాళ్ళు క్యాన్సిల్ చేసేయండి. అంటే ఇల్లు ఉండి ఇల్లు బాడుకి తీసుకున్నారు, అవసరం లే, పేదోళ్ళకి ఇద్దాం. ఎవరైనా ఉంటే ఆ పార్టీ పార్టీ లేదు, ఎనీ పార్టీ తెచ్చుకోవడానికి, అదేవిధంగా ఇల్లీగల్ గా ఉండేదానికోసం. సరే, ఎవరైతే కొన్నారో వాళ్ళకు నోటీస్ ఇచ్చాయి. ఎవడై ఎవరి పేరు ఇచ్చామో వాళ్ళు లేరు కాబట్టి ఇల్లు క్యాన్సిల్ చేస్తున్నాం, వేరే వాళ్ళకి ఇస్తున్నాం.
ఇంట్లో రెండు వేలు అసలు ఇచ్చున్నారు కదా, మొత్తం దీని మీద ఒక ఎంక్వైరీ చేసి
తీసుకున్నారు, నాకు ఇచ్చారు, అమ్మారు, అటు
వాళ్ళ టులెట్ బోర్డు పెట్టున్నావు. మీ అల్లు ఎంతకు రెంట్కి ఇస్తావు నాయనా? ఏంది బాబు ఇవ్వట్లేదు? బోర్డు ఎందుకు పెట్టావు టూలెట్ అని? వాటర్ లేదని. వాటర్ ఉంటే ఇస్తావా? బస్ మన ఇప్పుడు ఒక్క నిమిషం బాబు, మన కాదు బాబు, నువ్వు ఇప్పుడు వాటర్ ఉంటే ఇస్తావా?
కావాలి అవసరం.
ఇచ్చేదేం లేదా?
ఎక్కడ ఎక్కడ ఏ ఏరియా?
ఎక్కడ మీ ఇల్లు బాబు? ఏ ఏరియా మీది? మీది ఏ ఏరియా? మీ పేరు మీ పేరేం పేరు బాబు అంటున్నా. హలో,
నాగరాజా కొంచెం ఆయన క్రమరట
మీది కాదా?
కాదమ్మా, నీది కాకపోతే నీ నంబర్ ఎంత పెట్టారు ఇక్కడ?
కొన్నారా ఏంది?
Contract
Contact number.
Okay okay సరే, కాంట్రాక్ట్ కోసం అది ఎవరితో కనుక్కోమ్మా, ఎంతకి ఇస్తారు? సరేనా, నీ నంబర్ ఉంది కదా, నువ్వు మాట మాట్లాడితే
పై నెంబర్ కొట్టింది, పై నెంబర్ కొట్టింది.
నీ నంబరు సర్లే. కంప్లీట్ చేసి కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది గవర్నమెంట్. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ టౌన్ కన్నా కూడా మంచి చాలా బాగా ఇల్లు కట్టాం, ఇది వాతావరణం బాగుంటుందని చెప్పేసి అనుకున్నాం. అసలు ఏం జరుగుతుంది, ఏం చెప్పండి, విషయాన్ని చెప్పండి. ఇక్కడ జరిగే పరిస్థితి దాన్ని ఏం
సార్ ఇల్లు పోయిన సంవత్సరం అంతా విడిగా ఉన్నాయి కదా సార్, చెట్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి.
చేసామ్మా?
అది పాములు వస్తున్నాయి సార్ ఇళ్ళల్లోకి.
సరే, రైట్.
కరెంట్ కొద్దిగా ప్రాబ్లము, కరెంట్
ఇంకా నేనేది కాదు, తీసుకున్న వాళ్ళు వచ్చి ఉండారా, బాడు కూర్చుండారా, ఏంటి అందరూ ఉన్నారా?
అది సార్.
ఇంకా
అసలు వాళ్ళు ఎవరు చేరలే, ముక్కలు బాగా చేరలేదు సార్.
చుక్కాలు బాగా చేరలే.
అవును.
సార్, అర్హుల కంటే అనర్హులే ఎక్కువ ఉన్నారు సార్.
చెప్పండి.
అర్హుల కంటే అనర్హులే ఎక్కువ ఉన్నారు. బేగాలు తీసుకొని తాళాలు వేసుకొని.
ఇంకా
థర్టీ టూ అపార్ట్మెంట్లో పదహైదు మంది ఇల్లు చేరారు. మేమంతా ఓన్సే ఒక టూ ఇల్లు మాత్రమే వాడుకొచ్చున్నారు.
ఇంకా
కరెంట్ ఒకటి మాకు ప్రాబ్లం సార్, బాల్కనీలో ఉన్నాం, కరెంట్ లేదు, తీసేశారు. ఏమంటే మున్సిపాలిటీ వాళ్ళు తీసేశారని చెప్తున్నారు.
కరెంట్ బిల్స్ కూడా మాకు రాలేదు సార్.
సరే, మీరు ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఈ రోజే మీ లైట్ లైట్ లేపిస్తాము. ఏ గారు, ఎలక్ట్రికల్ ఏ గారు అవి కనెక్షన్ ఇచ్చేసండి. సెంట్రల్ లైట్ కనెక్షన్ ఇచ్చేసండి. ఇక్కడ ఒకటి కరెంటుకి, ఒకటి వాటర్.
వాటర్కి
సార్ చెప్పారు. అందుకనేనమ్మా అడిషనల్
వేరే వాడు వస్తాడులే. మీరు ఇక్కడ జరిగే
వాళ్ళు పోయి ఇంకో నలుగురు చేసుకొని వస్తారు. వీళ్ళు డ్రింక్ చేసుకొని కేకులు, అరుపులు, బాటిల్స్ కిందేసి పగలు కొట్టడం, కాపురాలు చేయలేకపోవడం మెయిన్.
అసంఘటిత దానికి
ఆడవాళ్ళు ఎవరైనా కూర్చోంటే వాళ్ళని కామెంట్స్ చేస్తున్నారు.
వాళ్ళు కూడా ఆడవాళ్ళు తెచ్చుకుంటున్నారు కదా,
అది తెచ్చుకుంటున్నారు సార్.
అది చెప్పు.
గడిపెట్టేస్తున్నాం సార్ వాళ్ళు లోన పెట్టి.
పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చా సార్?
వాళ్ళు వచ్చి ఫ్యామిలీ అంటారా? ఎప్పుడు చేరారమ్మా మీరు ఫ్యామిలీ అనాలా? మీరు
ఉదయానికి ఉండరు వాళ్ళు, ఉదయానికి కనిపించరు, నైట్ టైమే.
నైట్ ఉంటారా? నైట్ ఎంత ఉంటారు?
మందులు తాగేది, బాటిల్స్.
సార్, మేము ఇన్ఫార్మ్ చేయొచ్చా సార్? పోలీస్ సిబ్బంది
వచ్చేవాళ్ళు అమ్మాయిలు కూడా తాగుతున్నారా?
అమ్మాయిలు కూడా తాగుతున్నారు, అబ్బాయిలు కూడా. వాళ్ళకి సపోర్ట్ అమ్మాయిలే ఇస్తున్నారు సార్.
నైట్ టైం వచ్చి డోర్ మమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారని కొంచెం భయం.
ఆ సార్ వాళ్ళు వస్తున్నారు కానీ వస్తున్నారు, ఆ ఏరియాలోకి
ఏం భయపడబడలే.
మేమైతే ఫస్ట్ నుంచి
రావడం లేదు సార్.
ఆ?
ఫస్ట్ నుంచి ఇల్లు ఇచ్చి
సరే, ఎస్ఐ గారు నంబర్ ఇస్తారు, ఆ నంబర్ మీరు సీక్రెట్ చేయండి.
మళ్ళీ ఇంకోటి నీళ్ళది ప్రాబ్లం ఉంది సార్ మాకు. ఈ రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది, ఒక రోజు రావడం లేదు. వాళ్ళని అడిగితే మాకు శాలరీ రావడం లేదు అదే అని చెప్తున్నారు.
సరే ఉన్నాడు నీళ్ళది ఏం పెడతారే కానీ
మా మా ఇష్టం సార్ అదే. మా పేరు నా మీరు పెట్టుకోండి, మా పేరు ఇంకోటి సార్, ఏదన్నా లేబర్ పిల్లలు ఉండి ఫుడ్ కూడా కట్టున్నారు సార్. వేల కొద్ది మందికి మీరు మీ చేతులు కూడా అన్నం దానం చేస్తారు. వాళ్ళకి కూడా అన్నం దానం వాళ్ళు పోలేరు కదా సార్ అక్కడికి. వాళ్ళకి ఏదన్నా
దానికి ఏం చేస్తారంటే ఇన్స్టాల్మెంట్ గా నెలకి ఐదు ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు చొప్పున దానికి తీరేదా కట్టుకోండి.
ఫైన్ వేయకూడదు.
ఫైన్ లేకుండా దాన్ని డివైడ్ చేసి నాలుగు నెలలకు ఐదు నెలలకు పెట్టండి. డివైడ్ చేసి నాలుగు నెలలు కట్టండి.
ఒక ఫ్యాన్, ఒక లైట్, ఒక టీవీ సార్ ఉండేది మాకు.
ఆ, మరి ఎందుకు కాలుతుందంతా?
అడిగితే వాళ్ళు మీరు కాల్చుకున్నారు కట్టాలా.
రెండు సంవత్సరాల బిల్లు అంటాం అది. రెండు సంవత్సరాల బిల్లు.
మేము వచ్చి నాలుగు నెలలు అయ్యింది.
కరెక్టే, అంతకుముందు ఉంది కదా, అంతకుముందు పెట్టి మీటర్ పెట్టినారు కదా, మీరు చేరాలా? మీరు చేరాలి కదా, మీటర్ పెట్టారు. మీటర్ పెట్టినప్పుడు ఛార్జ్ చేస్తారు. దాన్ని బట్టి మీరు
సరే, వేసినప్పుడు ఇంతను కట్టుకోమని.
వచ్చినా కూడా ఆయన బొమ్మిరెడ్డి శ్రీకాంత్, బొమ్మిరెడ్డి శ్రీకాంత్ ఆయన ఆయన పేరు ఇంకొక ఆయన ఆయన గిరిరెడ్డి కొడుకు గణేష్ రెడ్డి, వీళ్ళంతా మా ఇంటి మీదకి ఎన్నో మాటలు గొడవ పడుతున్నారు సార్. అప్పుడు జగన్ పార్టీలో మేము ఇంట్లో నుంచి బయటకు రాకపోయినా మా ఆయన మూడు మాటలు కొట్టినారు సార్. ఎస్ఐ సార్ తెలుసు, S I sir case last case S T S T case పెట్టి నా బిడ్డలు లాగినారు సార్. కేసులు కేసులు పెట్టి వారం రోజులు కూడు నీళ్ళు లేకుండా కేసులు చుట్టూ తిరిగినాం సార్. మేము కూలి చేసుకుని బతికేవాళ్ళం, మేము కేసులు పెట్టి తిరగాలంటే మాకు అవుతుంది సార్? వాళ్ళు మేము కేసు పెడితే రారు సార్, వాళ్ళు కేసు పెడితే వచ్చారు సార్ ఎస్ఐ పోలీస్ పోలీసు వాళ్ళంతా.
లేదు, ఇప్పుడు నువ్వు పెట్టు, ఇప్పుడు నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
మేము వాళ్ళు భయపడిపోయి మేము వచ్చేసినాం సార్. అని ఎస్ఐ సార్ తెలుసు, ఎస్ఐ సార్ ఎంతో సహాయం చేసినాడు మాకు. మా నువ్వు మాట్లాడినా మాట్లాడలేదు అంటున్నారు, అందరూ వాళ్ళతోటే మాట్లాడతారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పినారు సార్.
చెప్పాడు.
మేమేం మాట్లాడలేదు సార్, మాట్లాడకపోయినా చదువుకునే బిడ్డలు కూలీ నాలుగు చేసి సాదుకుంటున్నాను సార్ నా బిడ్డలు. నాకు తీరని లోటు జరిగింది సార్ మన పరిపాలనలో. నాలుగేళ్ళు నాలుగు కేసులు పెట్టినారు ఐదేళ్లలో.
వీళ్ళ అబ్బాయి కుంటాడు సార్, ఆయన లేడు.
కట్టలేదు సార్, తల్లిని కొడుతుంటే.
కేసు కడితే ఆయన ఎస్సీ ఎస్టీ.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా ఈఈ గారు, టిడ్కో ఈఈ గారు, సబ్ ఇన్స్పెక్టర్ పోలీసు, ఇంకా మా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా మంచి ఇంట్లో ఉండాలి అనే కాన్సెప్ట్తో ఈ టిడ్కో ఇళ్ళు ప్లాన్ చేసి క్వాలిటీగా బ్రహ్మాండం కట్టారు. Single bedroom, double bedroom, normal ఐదు వందల రూపాయలకి, సింగిల్ బెడ్రూము ఇరవై ఐదు వేలకి, డబల్ బెడ్రూము నాలుగు వందల తొంభై ఆరు మొత్తం ఇళ్ళు. అయితే ఇక్కడ కట్టినటువంటి ఇళ్ళు పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ఇళ్ళు, అందులో దీనిలో పదహైదు పదహైదు వందల ముప్పై ఆరు ఇళ్ళు ఐదు వందల రూపాయలకే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తొంభై ఆరు ఇళ్ళు సింగిల్ బెడ్రూమ్లు ఇరవై ఐదు వేల రూపాయలకి కట్టిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నూట తొంభై రెండు ఇళ్ళు డబల్ బెడ్రూమ్లు యాభై వేలు ఎవరైతే కట్టారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండింటికి కలిపి రెండు వందల ఎనభై ఎనిమిది మందిలో నూట ఇరవై ఆరు మందికి మాత్రమే లోన్లు అయినాయి. ఇంకా రిమైనింగ్ అవ్వాల్సిన ఇళ్ళు ఉన్నాయి. అయితే పదహైదు పదకొండు వందల యాభై రెండు ఇళ్ళు పూర్తి చేశాం. వీటిలో ఎనిమిది వందల అరవై ఆరు ఇళ్ళు తాళాలు ఇచ్చారు, ఆక్యుపేషన్ అయింది. తాళాలు తీసుకున్నారు కానీ అందులో ఆక్యుపేషన్ అయినటువంటి వాళ్ళు, వచ్చిన చేరినటువంటి వాళ్ళు రెండు వందల పది మంది. తాళాలు అయితే ఎనిమిది వందల అరవై ఐదు మంది తీసుకున్నారు, చేరిన వాళ్ళు రెండు వందల పది మంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఉత్పన్నం కాకుండా ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళు కూడా ఇక ఇక్కడ ఒక పహరీలాగా ఏర్పాటు చేసి రోజుకు రెండు తూర్లు వచ్చి పర్యవేక్షించి ఇక్కడైనా ఏరియాలో లేనటువంటి వాళ్ళు రావడం కానీ, ఇక మీద కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కూడా ఎవరైనా ఇన్ఫార్మ్ చేస్తే తీసుకెళ్ళి లోపలేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అందంగా ఏర్పడాలి, క్వాలిటీగా ఇల్లు ఉండాలి, అందంగా పేదవాళ్ళు కూడా మంచి ఇళ్ళలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇళ్ళు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దీన్ని మంచి మంచి ఉన్నత ఆట స్థలాలు కానీ, ఇక్కడ రావాల్సినటువంటి కాంప్లెక్స్ కానీ, వీళ్ళు ఇక్కడ సరుకులకి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి కూడా కాంప్లెక్స్ కట్టి వాళ్ళ కొట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే రెండు మూడు నెలలు వీళ్ళకి తప్పదు. ఆ తర్వాత ఇక్కడే కట్టి వాళ్ళకి బాడుకి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ వస్తాయి, స్కూల్స్ వస్తాయి వీళ్ళకి, వస్తాయి, అన్ని రకాలుగా షాప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి.
Hospital, community hall, community community hall.
Community hall వస్తుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునే విధంగా బయట పోకుండా అన్నీ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
Sir
అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. వాడుకి ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బాడుక్కిచ్చుకునే దానికి కాదు ఇచ్చింది, పేదవాళ్ళు నివాసం ఉండేదానికి ఇచ్చామే కానీ ఇక్కడ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి బాడుక్కిచ్చుకోమని చెప్పి ఎవరు చెప్పలేదు. కాబట్టి వాటన్నిటి కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్ గతంలో టిడ్కో.
నిజమైనటువంటి అర్హులైతే వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇస్తాం. ఇల్లు ఉండి కావాలంటే అది కుదరదు. ఇవి పేదవాళ్ళకి ఇచ్చేదానికి ఈ టిడ్కో ఇల్లు బాడులకు ఇచ్చుకునేదానికి కాదు. కాబట్టి ఎవరైతే కట్టున్నారో వాళ్ళని వెరిఫై చేసి అర్హులైతే ఖచ్చితంగా ఇస్తారు. రూపాయలు ఇవ్వడం జరిగింది. వాటిని తొందరలోనే కంప్లీట్ చేస్తారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నిద్రపోయింది. ఇన్ని కట్టుంటే పది ఇరవై పర్సెంట్ కంప్లీట్ చేసి ఇవ్వలేని పరిస్థితి. రంగు వేసుకున్నారు, సిగ్గు కూడా లేకుండా రంగులు వేశారు. ఒకటి ముఖాన చేసి వేసుకున్నా పర్వాలే, ఒక్క రూపాయి పని చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలకు వేసుకోవాలి రంగులు. డబ్బులు రిలీజ్ చేయకుండా ఆ రిమైనింగ్ పనులు పూర్తి చేసి ఇచ్చుంటే కూడా రంగు వేసుకున్నా మేము అడిగాం. రంగు ఏమీ చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళకి సిగ్గు కూడా లేదు.
అందుకని జనాభా వాళ్ళ పొలాలు
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆ విధంగా ఉండింది. కాబట్టి ఖచ్చితంగా అర్హులకు ఇస్తాం, మంచి క్వాలిటీగా ఇస్తాం. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినట్టు ఇల్లు మేము మా ప్రభుత్వం ఇవ్వదు. పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు ఉండాలని చెప్పి తెలియజేస్తాడు.